శ్రీరంగపురం గ్రామ వాసులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు వచ్చేసి బర్రెలక్క. పోయినసారి నేను ఎమ్మెల్యేగా నామినేషన్ వేసిన కొల్లాపూర్ నుంచి, ఈసారి మళ్ళీ ఎంపీగా వేసిన. చాలా కష్టపడిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు, కానీ నాకు అదృష్టం లేదేమో గెలిచే అదృష్టం, కానీ గెలవాలి, మీకు సేవ చేయాలి అన్న పట్టుదలతోన మళ్ళీ నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా అయితే నిలబడిన. సో మీ అందరికి తెలుసు, మీ పిల్లలు ఒకరైనా ఉండే ఉంటారు చదువుకున్న వాళ్ళు, వాళ్ళు హైదరాబాద్లో పడుతున్న కష్టాలు కానీ, జాబ్స్ రాక పడుతున్న ఇబ్బందులు కానీ ప్రతి ఒక్కరు తెలుసు. ఇక్కడ యూత్ ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు మనం ఎంత ఇబ్బందులు పడుతున్నాం, ఎలాంటి పరిస్థితుల్లో హాస్టల్లో ఉంటున్నాం, ఏడ తక్కువ ఫీజు ఉంటుందో అదే హాస్టల్ బాగాలేకున్నా సరే కొంచెం ఫీజు తగ్గించుకోవచ్చు అన్న ఆలోచనతోన తక్కువ ఫీజు ఉన్న హాస్టల్లో వండుకుంటూ అక్కడ ఇబ్బంది పడుకుంటూ ఇక్కడ మన పేరెంట్స్ పంపిస్తున్న డబ్బులతోన చదువుకుంటూ జాబ్ రాకపోయేసరికి అప్సెట్ అయిపోయి సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అలాంటి పరిస్థితులు ఇంకా ఎవ్వరికి రాకూడదు అని చెప్పేసి నేను ఇంత గట్టిగా పోరాటం అయితే చేస్తున్నా అమ్మ. ఏదో నా పొట్టకుటి కోసం కాదు, మన జీవితాలు మారాలని చెప్పేసి ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద నిర్ణయం అయితే తీసుకున్నా. ఒక్కసారి ఆలోచించండి అమ్మ, చాలా వరకు వంశం పారంపరంగా అంటే మా నాన్న ఎమ్మెల్యే, మా తాత ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే, అవునా కదా? ఉన్నారా లేరా ఇప్పుడు నిలబడినటువంటి వాళ్ళు ఉన్నారా లేరా చెప్పండి? ఎంపీలు ఎంతసేపు అట్లనే అవుతున్నారు, కానీ నాలాగా సొంతంగా నిలబడ్డ వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు నేను అడుగుతున్నా. మాకు ఎలాంటి పార్టీ కార్యకర్తలు ఉండరు, కనీసం ఏజెంట్గా కూర్చోవడానికి ధైర్యం చేసి వస్తే కొంతమంది పార్టీ నాయకులు వాళ్ళని భయపెట్టించి ఏజెంట్ కూడా కూర్చోకుండా చేస్తున్నారు. ఒక ఆడపిల్లని అయినటువంటి నేను ఇంత భరించుకుంటూ నిలబడ్డంటే మీకోసమే అమ్మా, మీకు సేవ చేయాలి, నాకు జరిగినటువంటి అన్యాయం ఇంకెవరికి జరగకూడదు అని చెప్పేసి ఇంత గట్టిగా నిలబడి నేను ఇంత పోరాటం అయితే చేస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి అమ్మా, ఏ పార్టీ నేను మారలేదు, నాది ఈ లోకల్ ఏరియా నాగర్ కర్నూలు, 300 కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ నేను నిలబడలేదు, ఈ ఏరియా నాది నాగర్ కర్నూలు. మీకు అర్థం అవుతుండొచ్చు ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కి నేను చెప్పింది, మామూలుగా ఇక్కడ అందరికి అర్థం అవుతుండొచ్చు ఏం చెప్తున్నా అనేది కూడా. ఎవరు పార్టీలు మారిరు, మామూలుగా ఎవరు 300 కిలోమీటర్ల నుంచి వచ్చిరు, ఎవరు వంశపారంపరంగా ఎంపీలు ఎమ్మెల్యేలు అవుతున్నారు అనేది చెప్పేసి నేను సొంతంగా నిలబడినమ్మా. నేను ఏ పార్టీలో లేను, నా సొంతంగా నేను నిలబడినా. నాకు వచ్చిన గుర్తు వచ్చేసి విజిల్.
పీక గుర్తు విజిల్ ఒకసారి చూడండి, గుర్తు పెట్టుకోండి. 12వ నెంబర్ అమ్మా. ఒక్కసారి ఆలోచించి మాలాంటి చిన్న వయసులో రాజకీయంలోకి వచ్చిన వాళ్ళకి ఒక్క అవకాశం ఇవ్వండి చాలు, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి. వయసు చిన్నదే కానీ ఆలోచన అనేది చాలా పెద్దది. మీకు మంచి చేయాలన్న ఆలోచన నా దగ్గర చాలా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, ఒక్క అవకాశం ఇవ్వండి మాకు, ఒకే ఒక్క అవకాశం. చాలా వరకు అన్నా అనుకుంటారు ఇండిపెండెంట్ లో నిలబడరు అంటే సొంతంగా నిలబడ్డ వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒకటి గట్టిగా అంటే ఇక్కడ 3 పార్టీలు తెలుసు, అవునా కాదా? ఇక్కడ 3 పార్టీల కంటే మిగతా ఏం కనబడవు. నచ్చినా నచ్చకపోయినా ఈ 3 పార్టీలకు తప్ప వేరే వేరే ఏం చూడరు ఓట్లు వేయడానికి. మేము కూడా నిలబడ్డామన్నా, మేము ఏదో స్వార్థంతో చాలా మంది నిలబడ్డారు సొంతంగా, నేనే కాదు అచ్చంపేటలో వనపర్తిలో సొంతంగా నిలబడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళంతా నిరుద్యోగులు, అంటే ఎలాంటి ఉద్యోగం రాకుండా అక్రమంగా కేసులతోన బాధింపబడుతున్న నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు అందరూ వచ్చింది ఏదో కట్టలు కట్టలు కట్టుకుని ఆస్తులు ఆస్తులు సంపాదించుకోవాలని కాదు, మాలాగా ఎవరు నిరుద్యోగంతోనా, ఈ కేసులతోనా, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలతోనా, ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలతోనా ఎవరు బాధింపబడకూడదు అని ఒక చిన్న ఆలోచనతోన మేము రాజకీయంలోకి వచ్చినామమ్మా. ఒకసారి ఆలోచించండి, ఆలోచించి కరెక్ట్ పర్సన్ ఓటేయండి. నాకు వచ్చిన గుర్తు విజిల్, 12వ నెంబర్ అమ్మా. ఒకసారి ఆలోచించి ఓటేయండి. Thank you.
కాబట్టి అన్న ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ చెల్లె.